ఆ డేటా ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది రియల్ ఎస్టేట్లో ఎప్పుడూ ఉండదు మీకు. ప్రాజెక్ట్ అప్రూవల్ ఎప్పుడు వచ్చింది అనేటువంటిది ఆ ప్రాజెక్ట్ తాలూకా వెబ్సైట్లో కానీ, లేదంటే వీళ్ళు ఎవరెవరి దగ్గర నుంచి అప్పులు తెచ్చారు అనేటువంటి తాలూకా డీటెయిల్స్ అనేటువంటివి కానీ ఉండవు. దీనికి ఏంటంటే మనం సెబీ దగ్గర నుంచి చూసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర డేటా ట్రాన్స్పరెన్సీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ లేకపోతే తొక్క తీసేస్తుంది.
Okay sir.
అటువంటి సిచ్యువేషన్లో రెరా కనుక వచ్చి డేటా ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది ప్రాజెక్ట్ టైం లైన్స్ అనేటువంటివి కావచ్చు, లేదంటే గైడ్ లైన్స్ కావచ్చు, అప్రూవల్స్ అనేటువంటివి కావచ్చు, డబ్బులు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎవరెవరు ప్రాబబుల్గా రిజిస్టర్ అయ్యారు, ఎవరెవరు కొనుక్కోబోతున్నారు అనేటువంటి డేటా ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది ఉంటే కొనుక్కునే వాళ్ళకి కనబడుతూ ఉంటుంది, ఓకే వీళ్ళు ఇంత అప్పు చేస్తున్నారు, ఇంత పెట్టుబడులు పెట్టారు, ఇంతవరకు వచ్చింది అనేటువంటిది. నెక్స్ట్ అప్పులు ఇచ్చే వాళ్ళకి కూడా ఏంటంటే ఈ డేటా ట్రాన్స్పరెన్సీ ఉంటే ఓకే వీడి మీద ఆల్రెడీ ఒకడు ఆల్రెడీ బయట నుంచి వచ్చి ఓ 100 కోట్లు అప్పు ఇచ్చాడు, ఇంకా నేను వీడికి అడిషనల్గా 100 కోట్లు ఇస్తే కనుక మళ్ళీ ప్రాజెక్ట్ ఏమైనా జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది అనేటువంటిది అట్లీస్ట్ లెండర్స్ కూడా డేటా చూసి అనలైజ్ చేసుకోవడానికి కనబడుతూ ఉంటుంది.